బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం మనం. అంగన్వాడీలో 14,000తో భారీ నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతున్నది. దానిపైన సంతకం కూడా మంత్రి గారు చేయడం అనేటువంటి జరిగింది. ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాము 10,000 12,000 అనుకుంటున్నాము, కానీ 14,000 తోటి భారీ నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతున్నది. దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే 100% ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చూసినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, అర్హత ఒక్కసారి చూసినట్లయితే, పరీక్ష విధానం ఒకసారి చూసినట్లయితే, దానికంటే ముందు 14,236 ఉద్యోగాలు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు ప్రభుత్వం సిద్ధమైంది. 6,399 అంగన్వాడీ టీచర్లే దాదాపు 6,399. అదేవిధంగా హెల్పర్స్ అనేటువంటిది 7,837 హెల్పర్స్ అనేటువంటిది గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది ఇచ్చింది. దీనిపై మంత్రి గారు సీతక్క గారు సంతకం కూడా చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే 14,236 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో తప్పకుండా దీనికి సంబంధించినటువంటి చాలా విషయాలు అయితే చాలామంది ఎప్పటి నుంచో మెసేజ్ చేస్తూ ఉన్నారు మనకు. కాబట్టి ఒక్కసారి దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముంటుంది, మహిళలకు అద్భుతమైనటువంటి భారీ నోటిఫికేషన్ ఇది, ఒక్కసారి అవన్నీ కూడా తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అర్హత చూసినట్టయితే గతంలో 10th class అర్హతగా భావించే వాళ్ళు, కానీ ఈసారి కొద్దిగా అర్హత అనేటువంటిది పెంచడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా అందరు ఏం చెప్తూ ఉన్నారంటే బీఈడి చేసిన వాళ్ళు లేకుంటే టీటీ చేసిన వాళ్ళు అలాంటి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలని కొంతమంది కోరుతూ ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంటర్ చేస్తే సరిపోతుంది సార్ అని కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనకు టీచర్ కొలువులు అనేటువంటిది భారీగా వస్తుంది కాబట్టి దాదాపు ప్రభుత్వము డిగ్రీ లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నోటిఫికేషన్ వచ్చినప్పుడే మనకు అర్హత అనేటువంటిది తెలుస్తుంది. అదే దానికంటే ముందుగా మనకు ఇక్కడ తెలవాల్సింది ఏంటంటే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మొదటి ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు గ్రామాల వారీగా, మన యొక్క గ్రామాల వారీగా అదే రకంగా కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మన గ్రామాల వారీగా అంటే గ్రామ పంచాయతీ పరిధిలోనే ఈ పోస్టులు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మండల్ యూనిట్గా పెడతారా, గ్రామ పంచాయతీ యూనిట్గా పెడతారా అనేటువంటిది తర్వాత విషయం. కానీ దాదాపుగా అయితే గ్రామ పంచాయతీ యూనిట్గా ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఒంటరి మహిళలకు మాత్రమే మొదటి అవకాశం ఉంటుంది. వాళ్ళు లేనప్పుడు దాని తర్వాత మనకు ఆలోచించాల్సినటువంటి అవసరం ఏముందంటే మహిళలకు ఇవ్వడానికి అవకాశం ఉంది. గతంలో ఇలాగే చేశారు కాబట్టి దీనికి ఇంటర్మీడియట్ లేకుంటే ఇంటర్మీడియట్ ఇవ్వచ్చు అనేటువంటిది భావన అయితే ఉంది. గతంలో 10th class ఉండే. అయితే ఇక్కడ పరీక్ష విధానం గతంలో ఎలాంటి పరీక్ష లేదు. 10th క్లాస్లో వచ్చినటువంటి మార్కులు, 10th క్లాస్లో వచ్చినటువంటి బేస్డ్ ఆధారంగా ఇక్కడ మనకు ఇవ్వడం అనేటువంటి జరిగేది ఇంతకుముందు. కానీ ఈసారి తప్పకుండా ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈసారి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది అనేటువంటిది అందరూ భావిస్తున్నారు. ఇంకోటి జెన్యున్గా కూడా ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ పెడితే కాబట్టి తప్పకుండా ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పరీక్ష విధానంలో పరీక్ష అనేటువంటిది ఉంటుంది. అయితే దీంట్లో ఏం పేపర్ ఉంటుంది, సిలబస్ ఏమిటి అనేటువంటిది ఒకసారి మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ఒకసారి ఇంతకుముందు మనం తెలుసుకోవచ్చండి. కానీ తెలంగాణలో మొదటిసారి కాబట్టి తప్పకుండా దాని సిలబస్, దాని అప్డేట్ అనేటువంటిది తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను వచ్చినప్పుడు. అర్హత అయితే తెలిసింది అనుకుంటున్నా. సో ఈ రకంగా మెయిన్గా చాలామంది దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మహిళలకైతే ఇది భారీ నోటిఫికేషన్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అంగన్వాడీలలో ప్రమోషన్స్, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ పైన కేంద్రం అనేటువంటిది దృష్టి పెట్టింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాదాపు 14,236 అంటే చాలా ఎక్కువ పోస్టులే అండి. ఓన్లీ మహిళలకు మాత్రమే అవకాశము. కాబట్టి ఒక భారీ నోటిఫికేషన్కు తప్పకుండా మనకు సిలబస్లో ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కామన్గా ఇస్తారండి. కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించింది ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ మనకు అంగన్వాడీ టీచర్స్ అంటున్నాం కాబట్టి టీచర్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో సిలబస్ అనేటువంటిది కామన్గా చూసినట్టయితే మనము జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బేసిక్కి సంబంధించినటువంటి దాదాపుగా అవన్నీ కూడా అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మహిళలకి ఈ యొక్క పోస్టులు అనేటువంటిది ఉంటాయి. కాబట్టి గ్రామ పంచాయతీ యూనిట్గా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మన ఛానల్ మీరు ఫాలో కండి. దీని సిలబస్ వచ్చిన వెంబడే తప్పకుండా ఫ్రీ క్లాసెస్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలామంది ప్రిపరేషన్లోనే ఉన్నారు. కాబట్టి వాళ్ళకు అంటే నేను అందుకనే చెప్తున్నా, 2025లో నీ ఏం టీచర్ జాబ్ కొట్టాలని ఉన్నా కానీ లేకుంటే గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఉన్నా కానీ తప్పకుండా నువ్వు ప్రిపరేషన్లోనే ఉండాలి అనేటువంటిది నా యొక్క భావన. ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్ అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. అందులో మనము అప్పుడే ప్రిపేర్ కావాలంటే చాలామంది వస్తారండి. కానీ ముందు నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రిపరేషన్లో ఉండాలనేటువంటిది నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉండేటువంటిది. రివిజన్ చేస్తూ ఉండండి. మీరు చదివినటువంటి దానికి తప్పకుండా అదే రకంగా నాలెడ్జ్ని మీరు రివిజన్ చేస్తూ ఉంటే మర్చిపోకుండా ఉండగలరు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇంటర్మీడియట్ లేకుంటే డిగ్రీ అర్హత పెట్టడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనకు టీచర్కు సంబంధించింది. హెల్పర్స్కి సంబంధించినట్లు చూసినట్టయితే 10th class పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి హెల్పర్స్ ఒక్కొక్క ఊర్లో పెద్ద గ్రామ పంచాయతీ అయితే దాదాపు అక్కడనే మనకు 7, 8 అంగన్వాడీలు ఉంటాయి పక్క పక్కన ఆమ్లెట్ విలేజ్ కలుపుకొని. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా మీరందరూ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో ఇదొక మంచి అవకాశము. తప్పకుండా మీ యొక్క జీవితాలలో కొద్దిగా వెలుగులు చిందించే రోజు అనేటువంటిది వస్తుంది. దీంతో పాటుగా DSC notification కూడా, అంటే ఇక్కడ చూడండి ఎన్నికలు కోడ్ ముగియగానే వీటిపైన ఫోకస్ పెట్టిందంటే ఆల్రెడీ రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం రావాల్సినటువంటి DSC notification రాదా? ఒక్కసారి ఆలోచించండి. ఏది ఏమైనా టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఇలా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కంటిన్యూస్గా ప్రిపరేషన్లో ఉండండి. మన కామన్గా సీసీ మెథడ్ తెలుసు కదా, ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లోనే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. సో ఆ రకంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. All the best. Bye. See you.